Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, తొలి తెలుగు సంవత్సరం ప్రభవ. ఒకటి నిలువు, కారాన్ని ఇముడ్చుకున్న పగ కక్ష ప్రతీకారం. పదమూడు అడ్డము, ప్రసవం కాన్పు. రెండు నిలువు, కొంతమంది పిల్లలకు మాటలు బాగా రావటానికి ఇది పోస్తారు వస. మూడు ఎనిమిది అడ్డము, కారం కాని కారం తోడ్పాటు బాసట అంటే సహకారం అని. తొమ్మిది అడ్డము, విష్ణు అవతారాల్లో ఒకటి గుర్రం తల కలిగినవాడు హయగ్రీవుడు. హయగ్రీవుడు. పదహారు అడ్డము, వాలి సోదరుడు సుగ్రీవుడు. మూడు నిలువు, మరాఠీ బాబాయ్. మరాఠీ బాబాయ్ అంటే కాకా. కాకా. పది నిలువు, శ్రీరంగనాథుణ్ణి భక్తులు ఇలా పిలుచుకుంటారు రంగడు. రంగడు. పదహారు నిలువు, మద్యం సురా.
పదిహేడు నిలువు తల తెగిన ఆవులు. ఆవులు అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే ఉలు. ఇరవై అడ్డము ధృతరాష్ట్ర సంతానము కౌరవులు. ఇరవై నిలువు వెన్నెల కౌముది. ఇరవై మూడు అడ్డము గారం ప్రేమ అంటే గోము. ఇరవై ఆరు అడ్డము ఆకాశం స్వర్గం దివం. ఇక్కడ దివం అని రాయాలి, దివి సరిపోదు కాబట్టి దివం. ముప్పై రెండు అడ్డము మేఘంతో మేఘంతో వేరే విధంగా అంటే జలధరంతో అని, జలధరంతో. ఇరవై ఏడు నిలువు ఒక రకం చేప వంజరం. ముప్పై ఐదు అడ్డము వింజామర చామరం. ముప్పై ఒకటి నిలువు పిల్లలు నెహ్రూను ఏమంటారు? చాచా. ముప్పై ఆరు నిలువు డాగులు మరకలు. నలభై నాలుగు అడ్డము మట్టి రోడ్డు పైన వేసేది కంకర. నాలుగు అడ్డము శివాని డాష్ శార్వాణి. శివాని భవాని శార్వాణి అనే పాట ఉంది కదా, ఇక్కడ భవానీ. ఐదు నిలువు సువాసన కలిగిన వట్టివేరును ఇలాగంటారు వాసన వేరు. ఆరు నిలువు రోమ్ తగలబడుతుంటే ఫిడేలు వాయించాడని చెప్పే చక్రవర్తి నీరో చక్రవర్తి నీరో.
పదకొండు అడ్డము కొలను కాసారం అంటే సరోవరం సరోవరం. పద్నాలుగు అడ్డము సింహం అరుపు గర్జన. పన్నెండు నిలువు వేగం వడి. పద్దెనిమిది అడ్డము జడ కొప్పు అంటే వేణి. ఇరవై ఒకటి అడ్డము నామధేయం పేరు. ఇరవై ఒకటి నిలువు ఉపనగరం పేట. ఇరవై నాలుగు అడ్డము అగ్ని జ్వాల అంటే మంట. ఇరవై నాలుగు నిలువు దారం కాని దారం ఒక పువ్వు మందారం. ఇరవై ఎనిమిది అడ్డము ఇదా డాష్ ఏది కావాలి, ఇదా అదా ఏది కావాలి, ఇక్కడ అదా అని. ఇరవై ఎనిమిది నిలువు పెదవి అధరం. ఏడు నిలువు సూదిలోకి అవసరం దారం. ఏడు అడ్డము దప్పిక దాహం. పంతొమ్మిది అడ్డము మంచికి వ్యతిరేకం చెడు. పదిహేను నిలువు దుఃఖం శోకం అంటే ఏడుపు. పంతొమ్మిది నిలువు తటాకం చెరువు. ఇరవై రెండు అడ్డము మంచం మీద ఇది వేసుకుని పడుకుంటే సుఖనిద్ర పరుపు. ఇరవై రెండు నిలువు దౌడు పరుగు.
ఇరవై ఐదు అడ్డము ప్రతిష్ట, మర్యాద, పరువు. ఇరవై ఐదు నిలువు జవరాలు, తరుణి అంటే పడుచు అని, పడుచు. ఇరవై తొమ్మిది అడ్డము ఛత్రం, గొడుగు. ముప్పై నాలుగు అడ్డము కన్ను, అక్షి. కన్ను అంటే అక్షి. ముప్పై నిలువు కడుపు, పొట్ట, కుక్షి. ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది అడ్డము ముప్పై నాలుగు నిలువు లక్ష్మి. లక్ష్మి అంటే ఇక్కడ అమల, అమల. ముప్పై ఎనిమిది అడ్డము మహిళ. మహిళ అంటే ఇక్కడ లేమ, భామ, చామ ఇలా వస్తాయి. నేను లేమ అని రాస్తున్నాను. లేమ, చామ, భామ, హేమ అని కూడా వస్తుంది. లేమ అని రాశాను. నెక్స్ట్ నలభై రెండు అడ్డము కుడి ఎడమైన మాసం, ఇలా రివర్స్గా రాయాలి. నెల, నెల. నలభై మూడు నిలువు ఉండే చోటు, నెలవు. నలభై ఏడు నిలువు వేదనే, దుఃఖమే అంటే బాధే. నలభై తొమ్మిది అడ్డము కోరిన వస్తువులను ఇచ్చేది దేవతల గోవు, కామధేనువు. ముప్పై మూడు నిలువు షడ్డకుడు అంటే తోడల్లుడు.
ముప్పై ఏడు అడ్డము తప్పెట డప్పు. నలభై అడ్డము వస్తాదు మల్లు. నలభై నిలువు భర్త మగడు. నలభై ఐదు అడ్డము అటు నుంచి పర్వదినాలు, ఇటు నుంచి రాయాలి, పండుగలు. నలభై ఐదు నిలువు ఆరంభం మాయమైన బాలురు. బాలురు అనే పదంలో ఆరంభం మొదటి అక్షరం తీసేస్తే లూరు, లురు. నలభై ఎనిమిది అడ్డము ధైర్యవంతుడు ధీరుడు. ధీరుడు సూర్యుడు, ధీరుడు అంటాము. నెక్స్ట్ ముప్పై తొమ్మిది అడ్డము అడ్డము ఇరవై ఎనిమిదితో ఆకస్మికం అమాంతం. అడ్డము ఇరవై ఎనిమిది అదా అని వచ్చింది. ఆకస్మికం అంటే అదాటు అని, ఇక్కడ టూ అదాటు. నలభై ఒకటి అడ్డము అడ్డము ముప్పై తొమ్మిదితో దెబ్బ ఘాతం అంటే వేటు, ఇక్కడ టూ వచ్చింది కాబట్టి ఇక్కడ వే వేటు. నలభై ఆరు నిలువు ఫ్యాన్, ఫ్యాన్ అంటే పంక. నలభై ఆరు పంక, ఫ్యాన్ అంటే పంక. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.